ప్రేక్షకులకందరికీ తిరిగి స్వాగతం. ప్రేమ తీరాన్ని మీరు ఎంతో ఆదరిస్తారని కోరుకుంటూ ఇక ప్రేమ చినుకులు ఎపిసోడ్ 4కు మీకు తిరిగి స్వాగతం. అయితే ఎవరైతే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ ఇంకా బెల్ ఐకాన్ని ఒత్తి ఉంచుతారని ఆశిస్తూ ఇక ఎపిసోడ్ 4కి వెళ్దాం. విధి ఆడిన వింత నాటకం. చీకటి పడుతున్న కొద్దీ వర్షం తీవ్రత పెరిగింది. స్వాతిని తన ఇంటి ముందు దింపేసి కార్తికేయ వెనుదిరిగినా అతని మనసు మాత్రం అక్కడే ఆగిపోయింది. తన అరచేతిలో ఉన్న ఆ చిన్న దేవుడి లాకెట్ను చూస్తుంటే అతనికి ఏదో తెలియని ప్రశాంతత కలుగుతోంది. ఎప్పుడూ ఫైళ్లతో బిజినెస్ డీల్స్తో గడిపే తన చేతిలోకి ఒక సామాన్య మధ్యతరగతి అమ్మాయి నమ్మకానికి చిహ్నమైన లాకెట్ రావడం అతనికి వింతగా అనిపించింది. మరోవైపు స్వాతి ఇంట్లో వెళ్ళగానే తను పడుతున్న ఇబ్బందులన్నీ మర్చిపోయి నవ్వుతూ తన తండ్రి భోజనం తినిపించింది. కానీ తన మెడలో ఉండాల్సిన లాకెట్ లేదని గమనించి కంగారు పడింది. అయ్యో, అది మా అమ్మ చివరి గుర్తు, ఎక్కడ పడిపోయి ఉంటుంది అని వర్షంలో బయటకు వచ్చి వెతికింది. కానీ లాకెట్ దొరకలేదు. ఆ రాత్రి ఆమెకు అమ్మ జ్ఞాపకాలతో కన్నీళ్లు ఆగలేదు. మరుసటి రోజు ఉదయం ఆఫీసులో వాతావరణం చాలా ఉత్కంఠభరితంగా ఉంది. విక్రమ్ తన ప్లాన్ను అమలు చేయడానికి సిద్ధమయ్యాడు. ఆఫీసులో అందరూ చూస్తుండగానే స్వాతి డెస్క్ దగ్గరకు వెళ్ళి చాలా ఆత్మీయంగా మాట్లాడడం మొదలుపెట్టాడు. స్వాతి గారు, నిన్న మీరు వెళ్ళాక కార్తికేయ మీ గురించి చాలా తప్పుగా మాట్లాడారు. ఆయనకు మీరంటే అస్సలు ఇష్టం లేదు. అందుకే నేను మీకు హెల్ప్ చేయాలనుకుంటున్నాను. ఈ హెల్ప్ ఫైల్ చూడండి. ఇందులో కంపెనీకి సంబంధించిన కొన్ని సీక్రెట్ డాక్యుమెంట్స్ ఉన్నాయి. ఇవి వేరే వాళ్లకు ఇస్తే మీకు చాలా డబ్బు వస్తుంది, మీ ఇంటి కష్టాలన్నీ తీరిపోతాయి అని ఆశ చూపాడు ఒక వ్యక్తి. అయితే స్వాతి ఒక్క నిమిషం స్తంభించిపోయింది. విక్రమ్ ముఖంలో ఉన్న కపటత్వాన్ని ఆమె పసిగట్టలేకపోయింది. కానీ తను నమ్మిన విలువలను మాత్రం వదులుకోవడానికి సిద్ధంగా లేదు. ఆమె ఇలా అతనికి బదులిచ్చింది. సార్, నేను కష్టాల్లో ఉన్న మాట నిజమే, కానీ నమ్మక ద్రోహం చేసే అంత నీచమైన స్థితిలో లేను. దయచేసి ఇలాంటి మాటలు నా దగ్గర ఎత్తకండి అని ఖచ్చితంగా చెప్పేసింది. విక్రమ్ నవ్వుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కానీ వెళ్తూ వెళ్తూ ఆ సీక్రెట్ ఫైల్ను స్వాతి డెస్క్ మీద ఉన్న ఫైళ్ళ మధ్యలో కావాలనే కలిపేశాడు. ఇది కార్తికేయ కంట పడేలా చేయడమే అతని అసలు ప్లాన్.
కాసేపటికి కార్తికేయ తన క్యాబిన్ నుంచి బయటకు వచ్చాడు. అతని చేతిలో స్వాతి పోగొట్టుకున్న లాకెట్ ఉంది. అది ఆమెకు ఇచ్చేయాలని మనసులో అనుకున్నా అందరి ముందు ఎలా ఇవ్వాలో అర్థం కాక సతమతమవుతున్నాడు. సరిగ్గా అప్పుడే విక్రమ్ వచ్చి, బావా, నీ పర్సనల్ క్యాబిన్లో ఉండాల్సిన ఇంపార్టెంట్ ఫైల్ మిస్ అయ్యింది కదా, అది అక్కడ అకౌంట్ సెక్షన్లో స్వాతి డెస్క్ మీద ఉన్నట్లుంది చూడు అని తప్పుడు సమాచారం ఇచ్చాడు. కార్తికేయకు మొదట నమ్మకం కలగలేదు. కానీ విక్రమ్ పదే పదే చెప్పడంతో స్వాతి డెస్క్ దగ్గరకు వెళ్ళాడు. అక్కడ స్వాతి సీట్లో లేదు. కార్తికేయ ఆమె ఫైళ్లను వెతుకుతుండగా విక్రమ్ దాచిన ఆ సీక్రెట్ ఫైల్ బయటపడింది. అది చూసి కార్తికేయ షాక్ అయ్యాడు. నేను నీలో ఒక నిజాయితీ గల అమ్మాయిని చూశాను స్వాతి, కానీ నువ్వు కూడా అందరిలాగే డబ్బు కోసం ఇంత నీచానికి ఒడిగడతావా అని అతని మనసు వికలమైంది. అప్పుడే స్వాతి అక్కడికి వచ్చింది. కార్తికేయ చేతిలో ఆ ఫైల్ చూసి ఆమెకు ఏం జరుగుతుందో అర్థం కాలేదు. సార్, ఆ ఫైల్ నా దగ్గరకు ఎలా వచ్చిందో నాకు తెలియదు అని చెప్పబోయింది. కార్తికేయ కోపంతో ఊగిపోతూ, చాలు స్వాతి, నిన్న నువ్వు చెప్పిన నీతులు చాలు, ఇక ఆ ఆత్మగౌరవం అంతా నాటకమా? ఈ ఫైల్ నీ దగ్గర దొరికిన తర్వాత కూడా నిన్ను నమ్మమంటావా అని అందరి ముందు అరిచాడు. ఆఫీసు అంతా నిశ్శబ్దం. స్వాతి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. తను చేయని తప్పుకు మళ్ళీ నిందలు పడటం ఆమె భరించలేకపోయింది. సార్, నేను దొంగను కాదు, ఎవరో కావాలనే నా మీద ఈ నింద వేస్తున్నారు అని ఆవేదనతో చెప్పింది. కానీ కార్తికేయ వినలేదు. తన చేతిలో ఉన్న ఆమె లాకెట్ను డెస్క్ మీద విసిరేసి, నీ లాకెట్ లాగే నీ మనసు కూడా మురికి ఉందని నాకు తెలియదు, గెటౌట్ అని అరిచాడు. స్వాతి ఆ లాకెట్ను తీసుకుని గుండె నిండా భారంతో ఆఫీసు నుంచి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది. విక్రమ్ ఒక పక్కన నిలబడి ఇదంతా చూస్తూ పైశాచిక ఆనందాన్ని పొందుతున్నాడు. ఒక్క దెబ్బకు రెండు పిట్టలు, స్వాతిని దూరం చేశాను, కార్తికేయను మనసును విరిచేశాను అని నవ్వుకున్నాడు. కానీ విధి మరోలా ఆలోచించింది. ఆఫీసులో ఉన్న సీసీటీవీ కెమెరా ఫుటేజ్ని కార్తికేయ కోపంలో చూడటం మర్చిపోయాడు. అదే సమయంలో నీలాంబరి గారు ఆఫీసుకు ఫోన్ చేసి, కార్తికేయ, స్వాతిని ఇంటికి తీసుకురా, నేను తనతో మాట్లాడాలి అని చెప్పారు.
స్వాతి ఇంటికి వెళ్ళి వెక్కి వెక్కి ఏడుస్తుంటే ఆమె తమ్ముడు వంశీ ఆమె దగ్గరకు వచ్చి, అక్క ఏమైంది అని అడిగాడు. స్వాతి ఏమీ చెప్పలేకపోయింది. కానీ ఆమె మనసులో ఒకటే ఆలోచన, తను నిర్దోషి అని ఎలా నిరూపించుకోవాలి. కార్తికేయ కళ్ళల్లో తను దొంగగా మిగిలిపోవాడన్న ఆమె తట్టుకోలేకపోయింది. అప్పుడే ఆమెకు ఒక ఆలోచన వచ్చింది. విక్రమ్ తనతో మాట్లాడిన మాటలు, అతను తన దగ్గరకు వచ్చిన తీరు గుర్తొచ్చాయి. విక్రమ్ మీద ఆమెకు అనుమానం మొదలైంది. మరోవైపు ఆఫీసులో కార్తికేయ ప్రశాంతంగా కూర్చుని ఆలోచించాడు. స్వాతి కళ్ళల్లో కనిపించిన ఆవేదన దొంగతనము చేసిన వారిలో ఉండదు. అది నిజాయితీ ఉన్నవారు అవమానపడినప్పుడు వచ్చే ఆవేదన. ఏదో తేడా ఉందని గమనించి సెక్యూరిటీ రూమ్కి వెళ్ళి ఫుటేజ్ చెక్ చేయమని ఆర్డర్ చేశాడు. విక్రమ్కు గుండెల్లో రైళ్లు పరిగెత్తాయి. ఫుటేజీలో విక్రమ్ ఆ ఫైల్ పెడుతున్న దృశ్యం బయటపడితే కార్తికేయ అతన్ని వదలడు. కార్తికేయ నిజం తెలుస్తుందా? విక్రమ్ తన తప్పును కప్పిపుచ్చడానికి మరేం చేస్తాడు? స్వాతి తన నిజాయితీని ఎలా నిరూపించుకుంటుంది? వచ్చే ఎపిసోడ్లో చూద్దాం. అయితే ఇవన్నీ తదుపరి ఎపిసోడ్ మనం ఎపిసోడ్ 5లో చూడబోతున్నాం. అయితే మరిన్ని ఎపిసోడ్ కోసం, ఎలాంటి సీరియల్, ఇలాంటి ఆసక్తికరమైన ఛానల్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఎపిసోడ్స్ మీ ముందు ప్రసారం అవుతాయి. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ లైక్, షేర్స్, కామెంట్స్ మీ అభిప్రాయం రూపంలో తెలియజేయగలరు. ధన్యవాదాలు.